సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కొణిదెల Pawan Kalyan గారు, అదే విధంగా Janasena నాయకులు, సినిమా స్టార్లు కూడా నాగబాబు గారి దగ్గర నుంచి మొదలు పెడితే జబర్దస్త్ నటులు సాగర్ గారు, అదే విధంగా పృథ్వీ గారు, మన హైపర్ ఆది గారు, మొత్తం సినిమా నటులు, అదేవిధంగా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఈ గోకులం గ్రాండ్ దగ్గర నుంచే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ప్రచార కార్యక్రమాలు అయితే పాల్గొంటున్నారు గత రెండు నెలల నుంచి కూడా. అయితే దీనిలో భాగంగా Pawan Kalyan గారు ఈ రోజు గోకులం గ్రాండ్ దగ్గర నుంచే నామినేషన్ వేయడానికి కూడా వెళ్ళడం అనేది మాకు చాలా శుభసూచకంగా ఉందని హోటల్ యజమానులు ఆనందపడుతున్నారు. అయితే Pawan Kalyan గారు ఇక్కడ ఏ ఫుడ్ తినేవారు ఏంటనేది ఇక్కడ హోటల్ ఎండి గారు, వాళ్ళ అబ్బాయి అయినటువంటి చైతన్య గారు, అదే వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కూడా ఉన్నారు. చెప్పండి చైతన్య గారు, Pawan Kalyan గారు మీ హోటల్ నుంచే నామినేషన్ వేయడానికి వెళ్ళారు, ఆ మీకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును. ఆ, చాలా ప్రౌడ్గా ఉంది సార్. యాక్చువల్గా మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఫ్యామిలీ అంతటికి, మా హోటల్ టీం అంతటికి కూడా చాలా ఆనందంగా ఉంది. అది ఆ, సార్ నామినేషన్కి వెళ్ళే ముందు మన హోటల్ నుంచి స్టార్ట్ అయ్యి ఆ, మా అమ్మగారితో కూడా ప్రేయర్ చేయించుకొని వెళ్ళటం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఫ్యాన్
ఆ, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు యాక్చువల్గా.
Pawan Kalyan గారు మీ హోటల్లో గత రెండు నెలల నుంచి నాగేంద్రబాబు గారు కానీ Pawan Kalyan గారు కానీ మిగతా సినీ నటులు మీ దగ్గర ఉన్నారు. అయితే Pawan Kalyan గారు మీ హోటల్లో ఉన్నప్పుడు ఏ విధమైన ఫుడ్ తినేవారు?
ఆ, సార్ అన్ని ప్యూర్ వెజ్ తినేవారు సార్. ఆ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేస్తే మార్నింగ్ లైట్ ఇడ్లీ అండ్ సాంబార్ తినేవారు, ఆ, పూరి తినేవారు ఇష్టంగా. ఆ తర్వాత ఆయనకి ఆ, పెసరట్టు అనేది కూడా ఇష్టము, అది కూడా చేయించుకుని తినేవారు. ఆ తర్వాత ఫుడ్ మీల్స్కి వచ్చేసరికి ప్యూర్ వెజ్ మీల్స్ తినేవారు, అది కూడా చాలా లైట్గా తినేవారు సార్. వాటర్, స్పెషల్ వాటర్ అది తాగేవారు. ఆ తర్వాత ఆయన స్పెషల్ కుక్, ఆయన పర్సనల్ షెఫ్ ఉన్నా సరే ఆ మన హోటల్ కిచెన్ నుంచి షెఫ్ దగ్గర నుంచి టిఫిన్స్ అయ్యి నచ్చి ఆయనకి పర్సనల్గా చేయించుకుని తినేవారు సార్.
ఏ ఏది ఎక్కువగా ఇష్టంగా తినేవారు ఆయన?
ఆయన ఇడ్లీ సాంబార్ అండ్ పెసరట్టు తినేవారు సార్.
ఓకే, అదే విధంగా నాగబాబు గారు కూడా మీ హోటల్లోనే గత రెండు నెలల నుంచి ఎక్కడి నుంచి ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఆయన ఏ ఫుడ్ తినేవారు
ఆ, నాగబాబు కూడా వెరీ సెలెక్టివ్గా తినేవారు సార్. ఆయన వచ్చేసి ఆయన సూప్స్ ఎక్కువ ఇష్టపడతారు sir. Veg sweet corn soup తాగేవారు. ఆ తర్వాత ఏమొచ్చేసి పాపడ్ తినేవారు and curd rice and sambar rice తినేవారు సార్. ఇవి రెగ్యులర్గా వెళ్తుండేవి. అప్పుడప్పుడు పుల్కా అండ్ కర్రీ తినేవారు సార్. ఆ సూప్ అండ్ సాలడ్స్ అయితే చాలా ఎక్కువ తినేవారు సార్. ఆ రష్యన్ సాలడ్ అయితే ఆయన చాలా ఇష్టం. ఆయన చెప్పి చేయించుకునేవారు సార్. ఎప్పుడు ఫోన్ చేసేవారు వాళ్ళ పిఏ, ఇట్లా ఇట్లా చేయించండి అని చెప్పేసి, సార్కి ఇష్టం, సార్ నచ్చింది ఫుడ్ అని చెప్పేసి చేయించుకుని తినేవారు సార్. ఆ సూప్స్ అండ్ సాలడ్స్ ఆయన.
చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు Pawan Kalyan గారు మీ హోటల్కి వచ్చి మీ దగ్గర ఉండడం? మీకు Pawan Kalyan గారి దగ్గర నుంచి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది మేడం?
చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకు ముందున్న ఫీలింగ్ కంటే ఇప్పుడు మంచి ఫీలింగ్ కలిగింది సార్ మీద.
అంటే ఏమనిపించింది మీకు Pawan Kalyan గారి దగ్గర నుంచి చూసిన తర్వాత ఆయన వ్యక్తిత్వం పట్ల మీకు ఏమనిపించింది?
ఆహ్, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అని అనిపించింది. ఇంతకు ముందు వేరే ఫీలింగ్ ఉండేది. ఆ ఫీలింగ్ అయితే ఇప్పుడు లేదు.
చెప్పండి చైతన్య గారు, Pawan Kalyan గారు వాళ్ళ తల్లికి నమస్కారం పెట్టి నామినేషన్ వేయడానికి వెళ్ళినంత ఆనందంగా మీ తల్లి గారికి బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్ళడం జరిగింది. మీరు ఒక కొడుకుగా మీకు ఏ విధంగా ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా ఆన- ఆనందంగా ఉంది సార్. అది ఎలా ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కావట్లేదు సార్. అసలు ఇక్కడి నుంచి వెళ్ళటమే ఒక అద్భుతం. అంటే సార్ మా మదర్ ఆశీర్వాదం తీసుకున్నారు, తీసుకున్న అంటే మదర్కి కాదు దే- భగవంతుడికి తీసుకున్నారని మేము నమ్ముతున్నాము. ఆయన నమ్మారు ఇక్కడి నుంచి ఒక బ్లెస్సింగ్ అనేది ఆయనకంటూ ఉందని. ఒక హోటల్ నుంచి, హోటల్ మేనేజ్మెంట్ నుంచి కూడా ఆ, మేము ఒక ఈ ఫ్యామిలీ అనేది ఆయన జర్నీకి ఒక బ్లెస్సింగ్ అని నమ్మారని మేము నమ్ముతున్నాము. అందుకనే ఆయన బ్లెస్సింగ్ తీసుకుని వెళ్ళటం జరిగిందని అనుకుంటున్నాం మేము.
ఓకే,
యా, ఆయన మరి ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలియదు కానీ మరి ఆ, అంటే అమ్మలో ఏం చూసారో తెలియదు కానీ అమ్మ ముందు నుంచి కూడా దైవికంగా ఉంటారు. ఆ Pawan Kalyan గారు కూడా ముందు నుంచి కూడా హీజ్ అండ్ బిగ్ ఇంటలెక్చువల్, ఆయన దై దైవికంగా ఉంటారు. సో ఆ జర్నీలో అమ్మని గ్రహించి అమ్మని గుర్తించి అట్లా ప్రేయర్ తీసుకో ప్రేయర్ చేయించుకోవడం అది జరిగింది. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి శుభమే జరగాలి మా ఫ్యామిలీ అంతా కోరుకుంటున్నాము. ఆయనకి విజయం ఎప్పుడు ఆయన వెంట ఉంటుందని అనుకుంటున్నాము.
మీరు Pawan Kalyan గారితో మాట్లాడడం జరిగిందా?
ఆ, లేదు సార్, ఒక ఫోటో అయితే తీసుకోగలిగాను. ఆయన ప్రోటోకాల్ కష్టంగా ఉంది.
ఆ ఫోటో తీయించుకున్నప్పుడు మీకు ఏమనిపించింది? ఆయన కలిసి కలిసి ఫోటో తీయించుకున్నప్పుడు మీకు ఏ విధంగా భావన కలిగింది?
చాలా proud proud moment sir. Adrenaline flush అంటారు కదా, అట్లా అన్నమాట. ఎంత బాగుందంటే ఆయన జస్ట్ మీరు ఎవరండి రండి ఫోటో దిగుదురు కానీ అని చెప్పి ఒక్క మాటే అన్నారు. ఆ పక్కన నుంచి ఫోటో దిగడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా ఓపికగా ఫోటో తీస్తున్నారు. కాకపోతే ఆయనకున్న టైట్ షెడ్యూల్లో అందరికీ ఇవ్వడం జరగట్లేదు. బట్ ఆయన వచ్చిన విజిట్ కూడా ఇది అఫీషియల్ విజిట్ కాబట్టి, ఏదో షూటింగ్ పర్పస్ కాదు, అఫీషియల్ విజిట్, పొలిటికల్ దాని గురించి వచ్చారు కాబట్టి అందరికీ ఇవ్వ- ఇవ్వలేకపోవచ్చు. బట్ ఫ్యాన్స్కి కూడా ఎవరు కూడా నిరుత్సాహపడద్దని అంటున్నాను. సార్ వచ్చింది, సార్ నిలబడేదే ఫ్యాన్స్ కోసం, ఆ ఫ్యాన్స్ కోసం, అంత ఏపీ ప్రజల కోసం. సో ఆయన ఎట్లా ఏమంటారు, ఆయన కైండ్ హార్ట్ ఎప్పుడు కూడా ఏపీ ప్రజలందరికీ ఉంటుంది.
రైట్, చూసారు కదా చైతన్య గారు, అదేవిధంగా వాళ్ళ మిస్సెస్ ఇద్దరు కూడా వాళ్ళ ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోతున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. అయితే Pawan Kalyan గారు ఇక్కడ ఆ సాంబార్ ఇడ్లీ, పెసరట్టు, అదేవిధంగా పూరి కూడా ఎక్కువగా ఇష్టంగా తినేవారు. బాగా ఇష్టంగా అయితే మా హోటల్లో సాంబార్ ఇడ్లీ అమితంగా ఇష్టపడి తినేవారు. అదేవిధంగా నాగబాబు గారు కూడా ఆయన ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్ అది కూడా ఎక్కువగా తినేవారు అని చెప్పి మా హోటల్లో నిజంగా మేము చాలా శుభసూచకంగా, చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా మా తల్లి గారికి బ్లెస్సింగ్స్ తీసుకుని ఒక దేవుడికి బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్తున్నట్టు మేము భావించాము. Pawan Kalyan గారికి ఖచ్చితంగా అలాంటి మంచి వ్యక్తికి విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని చెప్పి హోటల్ యజమానులు అయితే తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. కెమెరామెన్ వెంకటేష్తో శ్రీనివాస్, Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.